నమస్తే అండి, Vantacheyyi. ఈరోజు మన శరీరానికి ఎంతో బలాన్నిచ్చే karjuram నువ్వులతో లడ్డూ తయారు చేసింది. అదెలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని వేడయిన తర్వాత nuvvulu ఆ కడాయిలో వేసుకుని చిన్న మంట మీదే వేపుకోవాలి. ఈ లడ్డూ తయారు చేయడానికి ఎక్కువ టైం పట్టదు. ఇందుకోసం మనం ముందుగా వంద గ్రాముల నువ్వులు తీసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోండి. పెద్ద మంట పెట్టి వేపితే నువ్వులు చాలా త్వరగా మాడిపోతాయి. చిన్న మంట మీదే ఇలా వేపుకోవడం వల్ల నువ్వులు లోపలి వరకు వేగుతాయి. చూడండి, ఇలా రంగు మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుని వంద గ్రాముల నువ్వులకి నూట ఇరవై నుంచి నూట ముప్పై గ్రాముల వరకు kharjuram తీసుకుని kharjuram మెత్తగా అయ్యేంత వరకు ఇలా చిన్న మంట మీదే మగ్గించుకోవాలి. మీరు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు మీద కొంచెం ఎక్కువ kharjuram వేసుకుంటే సరిపోతుంది. ఇలా kharjuram గరిటెతో నొక్కితే కాస్త మెత్తబడినట్టు తెలుస్తుంది. అంతవరకు ఇది వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. నువ్వులు చూడండి, చల్లారిన తర్వాత ఈ రంగులోకి వచ్చినాయి. పచ్చిగా ఉన్న నువ్వులు ఇలా ఉంటాయి. వేపుకునేసరికి ఈ రకంగా మారాలన్నమాట. ఇప్పుడు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగే మిక్సీ చేసుకోండి. మరీ ఎక్కువసేపు తిప్పితే మాత్రం ముద్దగా అయిపోతుంది. ఒక టీ స్పూన్ వరకు నువ్వులు పక్కన పెట్టుకుని మిగిలిన నువ్వుల్లో రెండు యాలకులు వేసుకుని పౌడర్ చేసుకోవాలి. నేను యాలకులు పొడి వేస్తున్నాను. మీరు డైరెక్ట్గా యాలకులు వేస్తే అవి పూర్తిగా నలగవు. ఇలా నువ్వులు పౌడర్ అయిన తర్వాత మనం kharjuram కూడా ఇందులో వేసుకుని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. నాకు నువ్వులు కొంచెం ఎక్కువ మిక్సీ అవటం వల్ల కాస్త ముద్ద అయింది. మరీ ఎక్కువ చేస్తే మాత్రం నూనె దిగిపోతుంది. ఇప్పుడు kharjuram కూడా కలుపుకుని మిక్సీ చేసుకుంటే చూడండి, ఇలా చక్కగా ఉండ చేసుకోవడానికి వీలుగా తయారైంది. మీరు kharjuram వేపుకునేటప్పుడే కొద్దిగా తేనె వేసుకుని కూడా వేపుకోవచ్చు. చూడండి, కొంచెం kharjuram కొద్దిగా నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి రెండు కూడా ఇందులో వేసి బాగా కలుపుకుని చిన్న చిన్నగా ఉండలు చేసుకుంటే మనకి nuvvulu karjuram లడ్డూలు తయారైనట్టే. నువ్వులు తింటే ఎముకలకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నువ్వుల్లో కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటుంది. ఇది ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుంది. దీనివల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. నువ్వుల్లో zinc, selenium, copper, iron, calcium ఉంటాయి. మనకి పంచదార, బెల్లం కంటే ఖర్జూరంతో స్వీట్స్ చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే కఫం కూడా రాదు. ఈ kharjuram వాడుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఖర్జూరంలో కూడా కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఉంటుంది.
ఈ kharjuram కూడా ఎముకలకి చాలా దృఢత్వాన్ని ఇస్తుంది. రక్తహీనత సమస్య తగ్గుతుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. అలాంటి ఈ kharjuram నువ్వులు రెండూ కలిపి చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఇంకా ఇంకా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంత ఆరోగ్యకరమైన nuvvulu karjuram లడ్డూలు చేసుకోవడం కూడా సులువే కదా. కాబట్టి ఈ ఆరోగ్యకరమైన nuvvulu karjuram లడ్డూల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.